జీ నైన్ టీవీకు స్వాగతం.
అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ మండలం కక్కలపల్లి సమీపంలో ఉన్న టమాటా మండీలో ఆర్ఎస్ఎఫ్ మరియు కేఏసి ఆర్ఎస్ఎఫ్ మరియు కేఏసి టమాటో యాజమాన్యం కె సాయినాథ్ రైతులకు మంచి గిట్టుబాటు ధర అందిస్తున్న ఆర్ఎస్ఎఫ్ అండ్ కేఏసి గత కొద్ది రోజులుగా వర్షాల కారణంగా టమాటోలో నష్టపోయిన రసి టమాటో యాజమాన్యం కె సాయినాథ్ రైతులకు మంచి గిట్టుబాటు ధర అందిస్తున్న ఆర్ఎస్ఎఫ్ అండ్
అన్నగారు, మండి పేరు ఏం పేరున్నా ఇది?
కేఎస్సి మండి దుద్దేకుంట
కేఏసి.
ఆ, ఏమన్నా టమోటా ఈరోజు ఎలా ఉంది నా గిట్టుబాటు ధర రైతన్నకు?
రెండు వందల యాభై నుంచి మూడు వందల దాకా పోవడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
కానీ పక్క మండీల్లో కొద్దిగా రేటు డౌన్ అయినా సారాసరటుగా వాళ్ళకు ఒప్పించి, వ్యాపారస్తులకు ఒప్పించి రైతు దెబ్బతింటాడని మండీ ఓనర్ కొంచెం వేయడం జరుగుతుంది. అదేవిధంగా కేఎస్సి మండి సాయి సాయి కేఎస్సి మండిను సాయిను.
ఏ మండి పేరు ఏం పేరునా ఇది? అవునా? ఓనర్ ఎవరన్నా?
అదేవిధంగా రైతుల పక్క కూడా కొంచెం ఆలోచించి రైతులను కూడా దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది. ఇంకో విధంగా ఏమంటే కొంచెం చాలా మంది కొంచెం బలహీన వర్గాలందరూ కూడా కొంచెం ఇబ్బంది పడుతుంటే కూలీలు కూడా కొంచెం అన్నదానం కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది. ఇక్కడ ఈ మండీను ఆ మండీను వాళ్ళు వీళ్ళు అనుకోకుండా, నా మండీలో వాళ్ళు అనుకోకుండా ప్రతి ఒక్కరూ ఒక పదహైదు వందల నుంచి పద్దెనిమిది వందల మంది భోజనం కూడా ఈ మండీలో జరగడం జరుగుతుంది.
అంటే ఎట్లా అంటే డైలీ పెడుతున్నారా భోజనాలు?
డైలీ పెడుతున్నారు. డైలీ పదహైదు వందల నుండి పద్దెనిమిది వందల మంది దాకా డైలీ ఆ మండి ఈ మండి అని ఏం లే, ఎవరైనా రాని వచ్చి రావచ్చు, తినిపోవచ్చు.
ఆ.
ఒక రకం స్వీటు, పప్పు, రసము, పెరుగు అంతా బాగా అన్నం అంతా కూడా పెడుతున్నారు. ఇంకొకటి ఎందుకంటే ఇబ్బంది పడకూడదు, ఇక్కడ వచ్చిన కూలోళ్ళు కానీ ఇక్కడ వచ్చిండే వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు. వీళ్ళు భోజనానికి ఇక్కడ పని చేసుకుంటే వాళ్ళు కొంతమంది పోతారు భోజనానికి ఇంటికి, కొంతమంది తినలేక అట్లే చేసుకుంటుంటారు. అట్లా మా మండీలో అన్నం లేకోకుండా అట్లా ఉపవాసం పని చేయకూడదు కూలీలు అని చెప్పి అన్నదానము పెట్టడం జరిగింది మండి ఓనర్
ఏం పేరు నా ఓనర్ పేరు?
సాయి, కేఏసి మండి సాయి అన్నదానము చేస్తున్నాడు.
సాయన్న. ఆ. ఆ, చేస్తున్నారు అయితే.
ఈ మండిలో కూలి వాళ్ళ కాసరం మాత్రమే ఒక దృష్టిలో పెట్టుకున్నాడు ఆయన. మరి మహారాజులు కూడా ఉన్న వాళ్ళు కూడా ధన ధనవంతులు కూడా ఉన్నారు. అందరికీ కూడా ఆ గుణము వర్తించదు, కొంతమందికే వర్తిస్తుంది. ఆ కొంతమందిలో కూడా ఈ కేఎస్సి మండి ఓనర్ సాయి కూడా దాన్ని దృష్టిలో పెట్టుకున్నాడు. ఆ కూలీల పక్క చూడడం కూడా చాలా గొప్ప. కొంతమంది ఏం చేస్తారో జీప్లో వస్తారో, కారులో వస్తారో, ఖరీదైన కారులో వస్తారో. అయితే కూడా ఈ ఓనర్ కూలీల పక్క కూడా చూస్తున్నాడంటే ఇక్కడ ఇక్కడ వచ్చిన కూలీల వాళ్ళు అదృష్టవంతులని మేము భావించుతూ ఇంతటితో ముగిస్తున్నాం.